అనుదిన వాగ్దానం, డైలీ ప్రామిస్.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శుభనామంలో మీకు నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ఈ దినం దేవుని వాగ్దానం, నేను కొందరిని ఏర్పరచుకొందును, యెషయా 66:21. మరియు యాజకులుగాను లేవీలుగాను ఉండుటకై నేను వారిలో కొందరిని ఏర్పరచుకొందును అని యెహోవా సెలవిస్తూ ఉన్నారు. ప్రైజ్ లార్డ్. తాను ఏర్పరచుకుని వారు, 22వ వచనం, లయము కాక నా సన్నిధిని నిలిచినట్లు నీ సంతతియు నీ నామమును నిలిచియుండును, ఇదే యెహోవా అని స్థిరంగా తెలియజేసినాడు దేవుడు. Praise lord. అవును, ఆదికాండం 12వ అధ్యాయం 1 నుంచి 3 వచనాల్లో అబ్రహామును అన్య జనాంగంలో నుండి పిలిచాడు. భూమి యొక్క సమస్త వంశములు ఆయన ఆశీర్వదించబడినట్లుగా మరి ఏర్పరిచాడు. అబ్రహామును గొప్ప జన్మగా చేశాడు. అతన్ని ఆశీర్వదించి ఆయన నామను గొప్ప చేశాడు. అతన్ని ఆశీర్వదించు వారిని ఆశీర్వదించాడు, అతన్ని శపించిన వారిని శపించాడు. తర్వాత యాకోబును ఐగుప్తు దేశం నుండి పిలిచాడు, బయటికి తీసుకుని వచ్చాడు, ఇశ్రాయేలుగా మార్చాడు. ఆదికాండం 28:14 వచనంలో చెప్పినాడు, భూమి యొక్క వంశములనియు ఆయన మూలముగాను ఆయన సంతతి మూలముగాను ఆశీర్వదించబడును అనియు, నీవు పడమటి తట్టును ఉత్తర తట్టును దక్షిణ తట్టును తూర్పు తట్టును వ్యాపిస్తావనియు, నీ సంతానం భూమి మీద లెక్కకు ఇసుక రేణువులే అగుననియు దేవుడు తన యాకోబును ఏర్పాటు చేసుకున్న విధానాన్ని వివరించాడు. అలాగనే చేశాడు. ప్రైజ్ లార్డ్. అలాగనే దావీదు మొదటి దినవృత్తాంతాలు 17:7 వచనం నుండి చూస్తే దావీదును పిలిచాడు. గొర్రెల వెంబడి తిరుగుచున్న వానిని గొర్రెల దొడ్డి నుండి తీసుకుని వచ్చాడు. తాను వెళ్ళిన చోట్ల తనకు తోడుగా ఉండి లోకంలోని గనులకు కలిగిన పేరు వంటి పేరు మరి తన కలుగు చేశాడు. తన సంతతిని స్థాపన చేసి అతని రాజ్యాన్ని స్థిరపరిచి అతని సింహాసనాన్ని నిత్య స్థాపనగా చేశాడు. 14వ వచనం, నా మందిరమందును నా రాజ్యమందును నేను నిత్యముగా అతన్ని స్థిరపరచెదను, అతని సింహాసనం ఎన్నటికీ స్థిరముగా ఉండును అని తన ఏర్పాటును నిత్యం చేశాడు. Praise lord. అలాగనే 12 మంది శిష్యులను నూతన నిబంధనలో పిలిచాడు. కొందరు చేపల పట్టు జాలర్లు, ఒక అతను సుక్కపు గుత్తదారుడు, ఒకడు లేవి, ఇలా వారి వారి వృత్తుల్లో ఉన్నవారిని పిలిచాడు. తన ఏర్పాటులో మనుషులను పట్టు జాలర్లుగా చేశాడు. వారి పేర్లు ఎప్పటికీ స్థిరస్థాయిగా నిలిపాడు. పరలోకమందును లూకా 22:29-30 వచనాల్లో చూస్తే, కుమారుడైన యేసుక్రీస్తు వారితో పాటు తండ్రి రాజ్యంలో తన బల్ల యొద్ద కూర్చుని అన్నపానములు పుచ్చుకొని సింహాసనం మీద కూర్చుండి ఇశ్రాయేలీలు 12 గోత్రముల వారికి తీర్పు తీర్చుటకై వారి రాజ్యమును నియమించి ఏర్పరిచాడు. Praise lord. చివరిగా నూతన నిబంధనలో మన ఏర్పాటును చూస్తే మొదటి పేతురు పత్రిక 2:9 వచనం, ఏర్పరచబడిన వంశంగాను రాజులైన యాజక సమూహంగాను పరిశుద్ధ జన్మగాను దేవుని సొత్తుగా ఉండి మరి దేవుని ప్రజలుగా గాను ఉండునట్లు చీకటిలోనున్న మనలను ఆశ్చర్యకరమైన వెలుగులోనికి పిలిచి, తన వెలుగులోనికి పిలిచి ఆయన గుణాతిశయములను ప్రచురము చేయుటకే మనలను ఏర్పరచుకున్నాడు. తర్వాత ప్రకటన 21వ అధ్యాయంలో యేసుక్రీస్తు వారు ఉండున్నటువంటి శాశ్వతమైన ఆ మహిమ రాజ్యంలో 27వ వచనం, గొర్రెపిల్ల యొక్క జీవగ్రంథంలో వ్రాయబడిన వారే దానిలో ప్రవేశించి ఆ నిత్యానందాన్ని అనుభవిస్తారు. అందుకే రోమా 8:29లో దేవుడు ఎవరిని ముందుగా ఎరిగెనో వారు ధన్యులు, ముందుగా ఎవరిని నిర్ణయించెనో వారు ధన్యులు, మరి ఎవరిని పిలిచెనో వారు ధన్యులు, ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారు ధన్యులు, ఎవరిని మహింపరచెనో వారు ధన్యులు. ఇట్టి క్రమంలో ఉండుటకు పిలువబడి ఏర్పాట్లో ఉంచబడిన వారందరూ ధన్యులు, ధన్యులు, ధన్యులు. ఆమేన్. Praise Lord. నేనును నా సంతతి దేవుని సన్నిధిలో నిత్యము నిలిచినట్లు, నా సంతతి నా నామము నా పేరు లయము కాక నిత్యము దేవుని సన్నిధిలో నిలిచినట్లు, దేవుని ఏర్పాట్లో నిత్యము నిలిచి ఇందుము, మనమందరము నిలిచి ఇందుము గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం కలిగిన మా పరలోకపు తండ్రి, నీ పరిశుద్ధ నామానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు. దేవా, వారిలో నుండి మమ్మను ప్రత్యేకపరిచి పిలుచుకొని ఏర్పరచుకున్న విధానాలను బట్టి మీకు స్తుతులు చెల్లిస్తున్నాం. అనేకులు ఉన్నారు, కానీ వారందరిలో మమ్మల్ని ప్రత్యేకపరచుకున్నారు ప్రభువా. నన్ను ప్రత్యేకపరచుకున్నారు, నన్ను నియమించుకున్నారు, మమ్మల్ని అనేకులు నియమించుకున్నారు. నూతన నిబంధనలో రాజులైన యాజక సమూహముగా దేవా ఏర్పరచబడిన వంశముగా, ప్రత్యేకమైన జనాంగంగా, మీ సొత్తైన ప్రజలుగా మమ్మల్ని ఏర్పరచుకున్నారు. ఆ నిత్య మహిమలో నిత్యరాజ్యంలో మేము ప్రవేశించి ఆనందించినట్లు, నిత్యము నీ సన్నిధిలో మేము నిలిచినట్లు, నేను నా సంతతి నా పేరు నిత్యము నిలిచినట్లు దేవా మీరు చేసిన గొప్ప కార్యంకి వందనాలు ప్రభువా, నీకు స్తోత్రాలు. మీ ప్రణాళికలో మమ్మల్ని ఉంచినందుకు, నన్ను ఉంచినందుకు మీకు స్తుతులు అర్పిస్తూ నిత్యము నీ ఏర్పాటులో నిలిచి ఉండునట్లు నన్ను, మేము, నేను నిత్యము ఆ క్రమములో నిలిచి ఉండునట్లు నీ కృపను ఎల్లవేళలా దయచేయమని, ఆ ఏర్పాటులో నుండి తొలగిపోకుండానట్లు నీ కృపను అనుగ్రహించమని యేసు నామంలో అడిగి వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్. Praise Lord. రేపు మరొక వాగ్దానంతో మనం కలుసుకుందాం.
ప్రతిరోజు ఉదయం 6 గంటలకు ఈ కార్యక్రమాన్ని వీక్షించగలరు. తిరిగి మళ్ళా రేపు ఉదయం కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించును గాక.